హాయ్ అండి, welcome back to our channel Shanti home maker. Pachi magaya pachadi సంవత్సరం పాటు నిల్వ ఉండేలాగా ఎలా చేసుకోవాలో కరెక్ట్ కొలతలతో ఇవాళ చూసేద్దాం. పచ్చి మాగాయ పచ్చడికి అన్నీ రెడీగా చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. ముందుగా చేయాల్సింది మెంతుల్ని ఆవాల్ని ఇలా కనుక రెడీ చేసి పెట్టుకున్నారంటే పచ్చడి చాలా ఈజీగా అయిపోతుంది. మరి ఎలా చేయాలో చూసేద్దామా? Let's start video. మెంతుల్ని ఆవాల్ని దోరగా వేయించి పౌడర్ చేసి పక్కన ఉంచుకోవాలి. మెంతుల్ని చక్కగా ఇలా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకుంటే మంచి సువాసన వచ్చి పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. మాగాయ పచ్చడికి పెద్ద రసాలు తీసుకొని చేసుకుంటే పచ్చడి రుచిగా ఉంటుంది, పుల్ల పుల్లగా. వీటిని నీట్గా చెక్కేసుకోవాలి. ఈ చెక్కుకున్న ఈ మామిడికాయల్ని నేను ఒక 30 కాయలని అయితే తీసుకున్నాను. ఈ 30 కాయలకి ముక్కలు కట్ చేసుకుని బాగా కాసిన ఎండ అయితే ఒక 4 గంటలు ఎండలో ఉంచుకోవాలి. లేదంటే పొద్దున్నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఎండలో ఉంచుకొని తీసేసుకోవాలి. ఇవి కాయల కన్నా కూడా కొలుచుకున్న కొలతే లెక్క. ఇవి సన్నగా కట్ చేసుకొని ఎండలో ఆరబెట్టుకొని పలుచగా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత ఒక కొంచెంలోకి ఎండిపోయిన మామిడికాయ ముక్కల్ని కొలుచుకోవాలి. ఇవి నాకైతే కరెక్ట్గా కొంచెం ముక్కలు అయినాయి. కొంచెం అయితే 8 తవ్వలు. ముందుగా వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న ఆవాలు 100 గ్రాముల ఆవాలు, 100 గ్రాములు మెంతులు చక్కగా దోరగా వేయించుకొని మెత్తని పౌడర్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా ముందు రోజే రేకలు తీసుకొని శుభ్రం చేసుకొని మామిడికాయ ముక్కలతో పాటు వెల్లుల్లిపాయ రేకలు కూడా ఆరనిచ్చుకొని అప్పుడు వాటిని కూడా చక్కగా కచ్చపచ్చ దంచుకొని రెడీగా పెట్టుకోవాలి. మాగాయ పచ్చడికి కళ్ళుప్పు బాగా 2 రోజులు ఎండలో ఆరనిచ్చుకొని దానిని మిక్సీ పట్టుకొని జల్లించుకొని మెత్తగా చేసుకొని ఇలా కలువుప్పు వేసుకోవాలి. ఇలా కలువుప్పు అయితే బాగుంటుంది. కొంచెంకి ఒక తవుడేసి తవుడు మీద కొంచెం ఉప్పు వేసుకొని సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. అలాగే చక్కగా ఎర్రని కారం, ఆవకాయ కారం 2 తవ్వల కారం వేసుకోవాలి. 2 తవ్వల కారానికి 1 పావు ఉప్పు. ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రేకలు కూడా ఇందులో వేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. పచ్చడి కలిపినప్పుడు ఎక్కడా తడి లేకుండా చూసుకోవాలి. కలుపుకున్న బేసన్ కానీ గిన్నెలు కానీ ఏవి తడి లేకుండా చూసుకుంటే పచ్చడి ఎన్ని రోజులైనా పాడవకుండా అలానే ఉంటుంది. ఇదంతా కూడా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ మాగాయ పచ్చడికి నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ రెండిట్లో ఏదో ఒకటి ఏదైనా మంచిదే. ఇందులో చక్కగా నేనైతే నువ్వుల నూనె వేస్తున్నాను.
2 కేజీలు
నువ్వుల నూనె అయితే పడుతుంది. ఈ మాగాయ పచ్చడికి నూనెని ఏమీ వేడి చేయని అవసరం లేదు, అలా పచ్చి నూనె వేసుకోవచ్చు. అందుకే దీనిని పచ్చిమాగాయ అని కూడా అంటారు.
ఈ నూనె మొత్తం వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా చేతి వేలుతో మెత్తగా మదాయిస్తూ కలుపుకోవాలి pachi magaya pachadi. అప్పుడే దీనిలో ఉన్న పులుపు అంతా దిగి పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. చాలా ఈజీగా pachi magaya pachadi పెట్టుకోవచ్చండి. ముందుగానే ఆవాలు మెంతులు ఒక రోజంతా ఎండలో ఆరపోసుకొని దోరగా వేయించుకొని పౌడర్ చేసి గాలి తగిలిన డబ్బాలో పెట్టుకొని ఉంచుకున్నామంటే పచ్చడి కలిపినప్పుడు ఈజీగా ఆ పౌడర్లు వేసేసుకోవచ్చు. ఇలా మొత్తం చక్కగా కలుపుకొని ఒక జాడీలోకి కానీ టప్పర్వేర్ డబ్బాలోకి కానీ ఎత్తి పెట్టేసుకొని ఇప్పుడు అందులో చివరన వేడివేడి అన్నం వేసి కలుపుకుంటే చాలా రుచిగా ఉంటుంది. తర్వాత ఒకసారి మూడో రోజు మూత తీసుకునేసరికి మనం వేసుకున్న కేజీన్నర ఆయిల్ కరెక్ట్గా పట్టింది. పచ్చడి ఎప్పుడు కూడా ఇలా ఆయిల్ తేలేలాగే చూసుకోవాలి. ఒకసారి మూడో రోజు బాగా కలిపేసుకుంటే pachi magaya pachadi ready అయింది. పచ్చడి కనుక తడి తగలకుండా ఇలా కనుక పెట్టుకున్నారంటే 2 సంవత్సరాలైనా పాడవకుండా సూపర్గా ఉంటుంది. ఇంతేనండి, నా స్టైల్లో pachi magaya pachadi చాలా ఈజీగా చాలా తొందరగా రెడీ అయిపోయింది. ఈ పచ్చడి అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అంతేకాదండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేస్తే తెలియని వారు కూడా తెలుసుకుంటారు. చివరిగా చిన్న టిప్, నచ్చితే ఇంకో లైక్ ఇవ్వండి. అన్నింటికన్నా అధిక సంపన్నులు పూర్తి ఆరోగ్యవంతులు. అందుకే అన్నింటికన్నా ముందు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మంచి ఆహార అలవాట్లు ఆనందానికి ఆరోగ్యానికి కారణం. ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉండండి.